Pushpa Part 1 The Rise south north మొత్తాన్ని ఊపేసింది. ఇక పుష్ప the rule తెరకెక్కబోతోంది. ఏప్రిల్లో మొదలవాల్సిన షూటింగ్ జూలైలో మొదలు కాబోతోంది. అంతవరకు ఓకే, కానీ బడ్జెట్ లెక్కే మార్చి ఐకాన్ స్టార్ బాలీవుడ్ కూడా ఉలిక్కి పడేలా చేస్తున్నాడు.
Icon star Allu Arjun Pushpa Part 2 ఇప్పుడు సౌత్ నుంచి నార్త్ వరకు అందరినీ షాక్కి గురి చేసేలా ఉంది. ఏకంగా 400 కోట్ల బడ్జెట్తో పుష్ప రెండో భాగం తెరకెక్కబోతోందన్న వార్త వైరల్ అవుతోంది. పుష్ప పార్ట్ 1 వచ్చినప్పుడు నార్త్లో డిజాస్టర్ అవుతుందన్నారు. కానీ ట్రెండ్ సెట్ చేసే బ్లాక్ బస్టర్ అయింది. 300 కోట్ల పైనే వసూళ్ల వరద తెచ్చింది. అందుకే పార్ట్ 2 కనీసం 1000 కోట్ల పైనే వసూళ్లు రాబడుతుందంటున్నారు. పుష్ప పార్ట్ 2 1000 కోట్లు రాబడుతుంది అనుకోవడానికి ఓ రీజన్ ఉందంటున్నారు. అందుకు కేజీఎఫ్ నే ఉదాహరణగా చూపిస్తున్నారు. కేజీఎఫ్ పార్ట్ 1, పార్ట్ 2 జర్నీనే పుష్పకి అప్లై చేస్తున్నారు. కేజీఎఫ్ పార్ట్ 1 వచ్చినప్పుడు ఆ సినిమా మొత్తంగానే హిందీ బెల్ట్లో 50 కోట్లు రాబట్టింది. కానీ కేజీఎఫ్ 2 మాత్రం ఓపెనింగ్ డేనే 55 కోట్లు రాబట్టింది. కేజీఎఫ్ పార్ట్ 1 వచ్చినప్పుడు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు. అదే పార్ట్ 2కి భారీ అంచనాలున్నాయి. కాబట్టి 1000 కోట్ల వసూళ్లు సాధ్యమయ్యాయి. అదే విధంగా పుష్ప 2 దుమ్ము లేపుతుందంటున్నారు. పుష్ప 2 జులైలో రెగ్యులర్ షూటింగ్ అంటున్నారు. వచ్చే సమ్మర్లో విడుదల అనేస్తున్నారు. ఆలోపు ఈ సినిమా మీద పెరిగే అంచనాలే ఓపెనింగ్స్ తెస్తాయని, నార్త్ బెల్ట్లో 500 కోట్ల పైనే ఈ మూవీ రాబడుతుందని అంటున్నారు. అందుకే 400 కోట్ల బడ్జెట్తో పార్ట్ 2 ప్లాన్ చేశారట.